కొమరంభీం జిల్లా దహెగాం మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం మరియు ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహించే రెండు వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ రైతులు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లోనే వడ్లు అమ్మాలని, తద్వారా మద్దతు ధరతో పాటు బోనస్ పొందవచ్చని తెలిపారు. వర్షాలు తగ్గుముఖం పట్టిన మీదట అభివృద్ధి పనులను చేపట్టనున్నామని, అందులో భాగంగా కల్వాడ నుండి ఒడ్డుగూడ వరకు నలభై ఒక్క కోట్ల అంచనాతో బ్రిడ్జిలతో సహా డబుల్ బీటీ రోడ్ నిర్మించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Additional collector David, sub collector Shraddha Shukla, D R D O Dattarao, D C S O Vasanthalakshmi, జిల్లా వ్యవసాయ అధికారి Borkut Venkati, A D O Manohar, market committee chairman Devaiah, single window chairman Tirupati Goud, single window vice chairman Dhanunjay, మండల వ్యవసాయ అధికారులు, పంచాయతీ కార్యదర్శులు రాజేష్, ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడే మద్దతు ధర గురించి అడిషనల్ కలెక్టర్ గారు చెప్పారు. రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు గ్రేడ్ ఏ రకం, రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది గ్రేడ్ బి రకం. అట్లనే కన్నా ఎక్కువ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత రైతు సోదరులది. ఇక్కడ ఆరబోసుకోవాలనుకుంటే ఇక్కడ అంత స్థానం ఉండకపోవచ్చు కాబట్టి ఎవరి కలంలో, ఎవరి చేనులో, ఎవరి కలంలో, ఎవరి ఇంటి వద్ద, ఎవరి పెరట్లో వాళ్ళే ఆరబోసుకొని మాయిశ్చర్ విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మాయిశ్చర్ ఎక్కువ ఉండి ఇక్కడ కొనాలంటే ఇబ్బంది. అట్లనే కొంత ఐదు వందల రూపాయలు పోయినసారి మనం ఏదైతే యాసంగిలో అమ్మిన సన్నవడ్లు ఉన్నాయో ఆ విషయంలో ప్రభుత్వం కూడా చొరవ తీసుకుంటుంది. మొన్ననే నేను civil supplies minister Uttam Kumar Reddy గారిని అడిగినప్పుడు ఈ నెలాఖరికల్లా అందరికీ ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే వచ్చే నెల ప్రజల ఓట్లతోటి పని ఉన్నది కాబట్టి అట్లీస్ట్ ఆ విషయంలో చొరవ తీసుకుంటారని ఆశిస్తున్నా. మీరు పిఎసిఎస్ ఆధ్వర్యంలో, ఇదే ప్రాథమిక పరపతి వ్యవసాయ సంఘం ఆధ్వర్యంలో ఉండే కొనుగోలు కేంద్రాల్లో తప్పకుండా మీ పంటను దిగుబడిని అమ్ముకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. పత్తి విషయంలో కూడా చాలా అపోహలు ఉండే. ఒకటే మనం ఈసారి మార్పు ఏం తీసుకొచ్చినామనంటే, మీరు ఆ స్లాట్ బుకింగ్ చేసుకొని, ఇవాళ మీరు చాలా మంది తహసీల్దార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ కోసం స్లాట్ బుకింగ్ చేసుకుంటారు, మీ సేవల్లో సదరం క్యాంపు కోసం స్లాట్ బుకింగ్ చేసుకుంటారు. అట్లనే స్లాట్ బుకింగ్ చేసుకొని ఆ టైంకు పోయి ఏర్పాటు చేసుకుంటే తప్పకుండా రైతు సోదరులకు వెసులుబాటుగా ఉంటుంది.
అక్కడ మీరందరూ అభినందించాలి. ఒక పదిహేను రోజులు యూరియా కొరత ఉంటే డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ కానివ్వండి, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానివ్వండి, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ కానివ్వండి, రాత్రింబవళ్ళు ఒక్కొక్క రోజు పన్నెండు ఒకటింటి వరకు కూడా శ్రమపడి యూరియా కొరతను అధిగమింపజేయడానికి వీళ్ళందరూ సహకరించారు. వ్యవసాయ కమిషనర్ డాక్టర్ గోపి గారి దగ్గర నుంచి మొదలు పెడితే మన ఏఈలో వరకు ఏఈఓ వరకు మొత్తం వ్యవసాయ శాఖ మీకు అండగా నిలిచినందుకు వాళ్ళందరికీ ఒకసారి చప్పట్లతోటి మీరు అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే పదిహేను రోజులే మనకి ఇబ్బంది ఉండే కానీ పదిహేను రోజులు కూడా చాలా శ్రమ పడ్డారు. కాబట్టి వారిని గుర్తించాలి, వారిని అభినందించాల్సిన అవసరం కూడా మన మీద ఉన్నది. అట్లనే ఇవాళ దయగాం మండలంలో అట్లా రోడ్ ఏదైతే కొత్తిమీర నుంచి దయగాం ఉందో అది కూడా చాలా కొంత కాంట్రాక్టర్ ఇబ్బంది పెట్టిండు. మొన్న నేను మినిస్టర్ క్వార్టర్స్లో మన మంత్రి గారిని కలవడానికి పోయినప్పుడు ఆయన ఆయన కూడా కలిస్తే ఆయనను కూడా ఆ రోజు మీరు తప్పకుండా చేయాల్సిందే, ఎందుకంటే వర్షాకాలం అయిపోయింది, ఎప్పుడు ఎప్పుడు చూసినా వర్షాలని, లేకపోతే నుంచి ఒడ్డుగూడెం వరకు ఈ ఏదైతే పదిహేను కిలోమీటర్ల రోడ్డుకు నిర్మాణం, మధ్యలో రెండు బ్రిడ్జిల నిర్మాణం కోసం కూడా ప్రభుత్వం ఆర్అండ్బి డిపార్ట్మెంటు నలభై ఒక్క కోట్లు మంజూరు చేసింది. కాంట్రాక్టర్ కూడా అసైన్ అయిపోయిండు. త్వరలోనే ఆ పనులు కూడా మొదలు పెడదాం. తర్వాత ఒడ్డుగూడ నుంచి కర్జీ వరకు ఏదైతే నాన్ ఫారెస్ట్ ఏరియా ఉన్నదో దాని గురించి ఆ విషయంలో బీటీ రెన్యువల్ కూడా అవసరం ఉన్నది. తప్పకుండా ఆ విధంగా ఆ విషయంలో కూడా చొరవ తీసుకుందాం. చాలా కాలం తర్వాత బొప్పురానికి మళ్ళొక రోడ్డు సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నాం రెండున్నర కోట్లతోటి. ఇవాళ బ్రిడ్జ్ అక్కడ ఒక వాగున్నది, ఆ వాగు ఒర్రె ఉన్నది, ఆ ఒర్రె మీద బ్రిడ్జ్తో పాటు పార్వతీపేట టు బొప్పురం రెండున్నర కోట్ల మూడు లక్షల రూపాయల అంచనాతోటి రోడ్డు నిర్మాణం పూర్తిగా భీమిని చాలా కాలంగా రోడ్ అంతా పాడైపోయింది, బీటీ రెన్యువల్ కూడా అవసరం ఉంది అని అంటే కోటి ముప్పై ఏడు లక్షల రూపాయలతోటి అది కూడా టెండర్ ప్రక్రియ పూర్తి అయిపోయింది. ఈ వర్షాలు పడి లోపు పూర్తిగా ఈ రోడ్ల నిర్మాణం ఏదైతే మనం టెండర్లు పూర్తి చేసుకున్నామో ఆ పనులు పూర్తిగా చేయించే ఏర్పాటు కూడా చేస్తాం. కొంత ఆర్ఎన్బిలో అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నారు కాబట్టి పనులు త్వరితగతిన పూర్తవుతున్నాయి. అదే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో కొంచెం పర్యవేక్షణ లోపించింది. మనకు ఫుల్ టైం ఈఈ లేడు, డిఈ లేకపోవడంతో మన డిఈ గారేమో మంచిర్యాలకు ఈఈ, మనకు ఈఈ గారేమో మనకు ఇన్ఛార్జ్ ఈఈ నిర్మల్ నుంచి రావాలి. ఈ అధికారుల పర్యవేక్షణ లేక లోపంతో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో కొంత ఇబ్బందులు ఉన్నాయి. నేను లాంగ్ పెండింగ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి సమస్యల పరిష్కారం కోసం కూడా కృషి చేస్తాం. దహెగాం మండలం చాలా వెనుకబడ్డది. ఇప్పుడు మొన్నటి మన ఈ సిఆర్ఐఎఫ్ కింద గత సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద ఇరవై కోట్ల రూపాయలు మంజూరైతే మనకు పెద్దవాగు మీద రెండవ బ్రిడ్జ్ నిర్మాణం కోసం చాలా కాలంగా ల్యాండ్ అక్విజిషన్ కోసం చాలా ఇబ్బంది అయింది. అక్కడ రైతులు కొంత మాకు నష్టపరిహారం కావాలని డిమాండ్ చేయడంతో అదే ఇరవై ఐదు కోట్లతోటి వాళ్ళందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మేమందరం దళ జరుపుతాం, మాకు డబుల్ బీటీ కావాలని కోరారు. వాళ్ళు వాళ్ళందరూ ముందుకు వచ్చారు. రోడ్డు.